Hey guys, welcome back to our channel Trendy Modali.
Tirupati జిల్లా వెంకటగిరి టౌన్ నందు వెలిసిన శ్రీ పోలేరమ్మ జాతర అయితే మొదలైపోయింది. టూ థౌసండ్ ట్వంటీ త్రీలో స్టేట్ ఫెస్టివల్ గా డిక్లేర్ అయిన తరువాత మనకి జరగబోయే జాతర అనమాట. సో ఘటోత్సవం అయితే ఆదివారం రోజు రెండు ఇరవై రెండవ తేదీ అయితే స్టార్ట్ అయింది. నైట్ సెవెన్ ఓ క్లాక్ కి మ్యూజికల్ నైట్ అయితే స్టార్ట్ అవబోతుంది. సో అక్కడ వాళ్ళు మొత్తం మ్యూజికల్ నైట్ కి కావాల్సిన ఇన్స్ట్రుమెంట్స్ అన్ని కూడా వాళ్ళు సెట్ చేసుకుని సెటప్ చేసుకున్నారు. రండి మనం కూడా వెళ్ళి ఒకసారి విజిట్ చేసేద్దాం. సో ప్రోగ్రామ్ కి కావాల్సిన ఏర్పాట్లు అయితే కూడా అన్ని జరుగుతూ ఉన్నాయి. సో ఇదే విధంగా మొత్తం ఈవినింగ్ లోపల మొత్తం కంప్లీట్ అయిపోతే అయిపోతుంది. సెవెన్ ఓ క్లాక్ కి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి విజిట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అండ్ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.